जरा ऐसा हो नियाज भाई, ऐसा क्रॉस हो, ऐसा सामने को
ఎవరన్నా పట్టుకుంటారు, నీదే పట్టుకో. నీదే పట్టుకుంటావు.
ఓకేనా?
చూపించినారు.
చాలే, ఇంకేమి
ఓకేనా?
మీరు చూపించమంటే ఆల్రెడీ తీసు.
చాలేబ్బా, పోతూ కూర్చున్నాం మేము. ఏం పట్టుకుంటారు?
చూస్తా అన్నట్టు.
Prime 9, Prime 9, ఈ ప్రైమ్ 9 అనేది ఛానల్ వస్తుంది కదా.
చూస్తాం మేము. తెలీదు.
వస్తుంది, అదే మంచి ఛానల్, మంచి ఛానల్ వస్తుంది.
అవునా? ఇదే నా ప్రైమ్ 9 అనేది వచ్చేది.
Future number.
Prime 9 news ఛానల్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు. దీన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిజం ఇదే మా ఇజం అనే ఒక టైటిల్తో సమాజంలో ఉన్న ఎక్కడైతే అవసరమైతే అక్కడ ఈ ఛానల్ బాగా పనిచేయాలని, పేద వర్గాలకు అండగా ఉండాలని, అలాగే ప్రభుత్వం చేస్తున్న పనులు, ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వం ఒక పక్క ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే దాన్ని కూడా ఎత్తి చూపించే ప్రయత్నం చేయాలని చెప్పి దీన్ని ఆకాంక్షిస్తూ దీనికి ఆల్ the best చెప్తున్నాను.